నమస్కారం మిత్రులారా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళ టీవీ ఛానళ్లలో విశ్లేషించుకుంటున్నారు. ఒకరు జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారా అంటే, ఇంకొకరు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగానికి మరియు న్యాయ వ్యవస్థలకు విలువలు ఇవ్వట్లేదు, గౌరవించట్లేదు అని చెప్పేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు మాట్లాడుకొస్తున్నారు. అసలు ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తున్నాయి అంటే, ఈ నెల 14వ తారీఖు హైదరాబాద్లో ఉన్నటువంటి నాంపల్లి సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి హాజరు కావాల్సింది. అని యూరోప్ వెళ్ళొచ్చిన తర్వాత 14వ తారీఖు హాజరు కావాల్సిందని చెప్పేసి కోర్టు ఆదేశించింది. అయితే దానికి జగన్మోహన్ రెడ్డి ఒక పిటిషన్ దాఖలు చేశాడు కోర్టుకి. ఏమనంటే, నేనున్నటువంటి బిజీ రీత్యా, నాకున్నటువంటి షెడ్యూల్ రీత్యా నేను హాజరు కాలేకపోతున్నాను, వీలైతే మీరు అంగీకరిస్తే నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అటెండ్ అవుతానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకోవచ్చు ఆ పిటిషన్లో దాఖలు చేశాడు. లేదు, నేను తప్పకుండా రావాలి అని అంటే నేను తప్పకుండా హాజరవుతాను ప్రత్యక్షంగా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆ పిటిషన్లో రాయడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పిటిషన్. ఇందులో ఏం తప్పు ఉంది చెప్పండి? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేనున్న బిజీ రీత్యా నేను రాలేకపోతున్నాను, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేను అటెండ్ అవుతాను, ఒకవేళ మీరు తప్పకుండా రావాల్సి ఉంటుంది అని చెప్తే నేను తప్పకుండా వస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఇది క్లియర్. దీన్ని కొన్ని మీడియా ఛానల్స్ కానీ కొంతమంది నాయకులు కానీ వాళ్ళకు నచ్చినట్టు విశ్లేషించుకుంటున్నారు. ఏమని విశ్లేషించుకుంటున్నారంటే, కోర్టుకు వెళ్ళడానికి జగన్ భయపడుతున్నాడా, కోర్టుకు వెళ్ళడానికి జగన్కి ఇబ్బంది ఏమిటి, కోర్టుకు వెళ్ళడానికి జగన్ భయపడుతున్నాడా, కోర్టుకు వెళ్ళడానికి పరువు సమస్యగా ఫీల్ అవుతున్నాడా, లేదా ప్రెస్టేజ్ పోతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఫీల్ అవుతున్నాడా అని చెప్పేసి, కోర్టుకు వెళ్ళడం మొదలైతే విచారణ వేగవంతం అవుతుందని చెప్పేసి జగన్ భావిస్తున్నాడా అని చెప్పేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకుంటున్నారు. ఇంకా చూడండి, అడ్డంగా తోచేసిన కేసుల నుంచి ఎన్నాళ్ళు తప్పించుకుంటాడు జగన్మోహన్ రెడ్డి, జగన్ వైఖరిని న్యాయ వ్యవస్థ ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు, ఏంటి జగన్ ఇది భయమా గౌరవమా, న్యాయ వ్యవస్థ అందరికీ సమానమే, న్యాయ వ్యవస్థ అందరికీ సమానమే కదా, మరి జగన్మోహన్ రెడ్డికి ఇంత ఎక్సెప్షన్ ఎందుకు ఇస్తుందని చెప్పేసి మాట్లాడుకొస్తున్నారు. వాస్తవం న్యాయ వ్యవస్థ అనేది అందరికీ సమానమే. నిజంగా నాకు ఒక సందేహం వచ్చింది ఏంటంటే, ఏపీఎన్ News ఛానల్లో ఉన్నటువంటి వెంకటకృష్ణ గారికి కనుక జ్యుడిషియల్ అధికారం ఆయనకి ఇస్తే వెంటనే జగన్మోహన్ రెడ్డికి ఆయన జ్యుడిషియల్ ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత లేదా ఒక జడ్జిగా తీసుకున్న తర్వాత ఆయన మొట్టమొదటిగా వేసే శిక్ష ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఉరిశిక్ష వేయడం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వాళ్ళు అంత ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు డిబేట్లలో. జగన్మోహన్ రెడ్డి ఒక కరడు కట్టిన నేరస్తుడు అనే రీతిలో, ఒక పగ పెంచుకున్నట్టు రీతిలో వాళ్ళు మాట్లాడుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పిటిషన్లో రాసినటువంటి తప్పేంటి? ఆయన ఉన్నటువంటి బిజీ రీత్యా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ప్రజల్ని గాలికి వదిలేసి పెట్టుబడులు అని చెప్పేసి ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి విదేశాల్లో తిరుగుతుంటే, అంటే నేను ఖాళీగా తిరుగుతున్నానని చెప్పట్లేదు, కానీ వాళ్ళు వాళ్ళ బిజీ రీత్యా వాళ్ళు వాళ్ళ షెడ్యూల్ రీత్యా వాళ్ళు దేశాలలోకి వెళ్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పరిస్థితి ఏంది?
Chandrababu నాయుడు గారేమో లండన్ వెళ్ళిపోతారు, Lokesh గారేమో మ్యాచ్ చూడడానికి హైదరాబాద్ వెళ్తారు, మరి డిప్యూటీ సీఎం అయినటువంటి Pawankalyan గారు మాత్రం హైదరాబాద్లో ఉంటారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏంటి? మరి ఎవరు చూడాలి? మోందా తుఫాన్ వస్తే ఎవరు దిక్కులేరు. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళని ఓదార్చి నేను మీకు అండగా ఉంటాను, మీ వైపు నుంచి నేను పోరాటం చేస్తానని చెప్పేసి వాళ్ళకు ఒక ధైర్యాన్ని నింపొచ్చేసారు. మరి ఏది ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రజల్ని ఆదుకున్న పాపాన పోలేదు, ఇప్పటి వరకు నష్టపరిహారాన్ని ప్రకటించిన పాపాన పోలేదు ప్రభుత్వం. అలాంటి వ్యక్తి వీలైతే నేను వీడియో కాన్ఫరెన్స్లో నేను అటెండ్ అవుతానని చెప్పినందుకు కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎంత రాదాంతం చేస్తుందో ఆ రీతిలో కొన్ని డిబేట్లలో చేస్తున్నారు. నిన్నటికి నిన్న ఒక గ్రామం, చిత్తూరులో ఒక గ్రామం చెరువు కట్ట తెగిపోయి ఒక గ్రామం మొత్తం మునిగిపోతే 50కి పైగా పశువులు చనిపోయినాయి, 800కు పైగా పశువులు నీటిలో కొట్టుకుపోయాయి. 10 అడుగుల ప్రవాహం రావడం వల్ల చాలా పెద్ద ప్రమాదం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించలేదు దాని విషయంలో. ఇట్లాంటి విషయంలో స్పందించరేంటి? అసలు అవసరం లేని విషయాలలో డిబేట్లు పెడతారు. కొంతమంది ఇష్టారీతిన మాట్లాడుకొస్తున్నారు. కొంతమంది మాజీ ముఖ్యమంత్రి అంటారు, కొంతమంది ఎమ్మెల్యే అంటారు, కొంతమంది పులివెందుల ఎమ్మెల్యే అని అంటారు. వంగలపూడి అనిత గారు ఇలా పదే పదే ప్రస్తావిస్తున్నారు ఏంటంటే పులివెందుల ఎమ్మెల్యే గారు, పులివెందుల ఎమ్మెల్యే గారు అని. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా కుప్పం ఎమ్మెల్యే అని చెప్పేసి Chandrababu నాయుడు గారిని ఇట్లా ప్రస్తావించలేదు. అది కూడా ఏకవచనంతో నీవు నీవు అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో మీరు మాట్లాడుతున్నారు వంగలపూడి అనిత గారు. ఇది ఎంతవరకు సమంజసం? మీకు గంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని మీరు సిగ్గుందా అని చెప్పేసి ప్రస్తావించారు. మీరు ఒక ఎమ్మెల్యే పొజిషన్, ఒక మంత్రి పొజిషన్, ఒక సీనియర్ నాయకురాలు ఇట్లాంటి ఒక అనుభవాన్ని పెట్టుకొని ఈ రకంగా దిగజారి మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం? ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుని సిగ్గుందా అని మాట్లాడతారా మీరు? ఇది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. మాటలను సరి చేసుకోవాలి. అసలు ఇంత దిగజారిపోయి మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. ఈరోజు మీరు అధికారంలో ఉండొచ్చు, కానీ ఏదో రోజు మీ అధికారాన్ని దిగిపోయి వేరే వాళ్ళు కూడా అధికారంలోకి వస్తారు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. శాశ్వతమైన అధికారంలో మీరు ఉండరు. మీరు డ్రగ్స్ గురించి మాట్లాడారు కదా, మొన్నటికి మొన్న మీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు ఏం మాట్లాడారు అసలు మీరు విన్నారా? మీకు తెలుసా? మీ ఎంపీ కేశినేని చిన్ని గారు గంజాయి బ్యాచ్ని, ఒక గంజా మాఫియాను మొదలుపెట్టాడని చెప్పేసి చెప్పారు. గంజాయి భద్రాచలం నుంచి గంజాయిని తెప్పిస్తున్నాడని చెప్పేసి, డ్రగ్స్ని తెప్పిస్తున్నాడని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక డిబేట్లో చెప్పారు. మీరు విన్నారా అసలు ఈ విషయం? అసలు మీకు ఈ విషయం తెలుసా? మీరు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారా? సరే, ఆరెవరో దొరికారు, వెళ్ళండి, శిక్షించండి, మంచి పద్ధతే అది. కానీ మీరు ప్రతిదీ ఇట్లా పర్సనల్గా మీరు అటాక్ చేయొద్దు, రాజకీయంగా మీరు మాట్లాడండి, తప్పులేదు. కానీ సిగ్గుందా అనడం, లజ్జుందా అనడం ఏంటి మేడం ఇట్లాంటి మాటలు? ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి నాయకురాలు మీరు ఇంత నీచంగా మాట్లాడతారని చెప్పి మేము అనుకోలేదు అసలు.
ఇప్పటికే మీ ప్రభుత్వం పైన విచ్చలవిడిగా వ్యతిరేకత అనేది ఏర్పడింది. ఇట్లాంటి మాటల వల్ల మీరు ప్రజల్లోకి వెళ్తే, ఆల్రెడీ మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశారు, ప్రజల్లోకి వెళ్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి. మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడడం వల్ల మళ్ళీ మీ పరిస్థితి ఇంతకంటే అంటే అంతకు మించి దారుణంగా తయారవుతుందని చెప్పేసి నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. కొలికపూడి గారు చెప్పినటువంటి ఆ డ్రగ్ విషయంలో మీరు ఇప్పటివరకు స్పందించలేదు. మరి రాష్ట్రంలో ఇప్పటికీ కూడా ఈ రోజు నేను ఈ వీడియో చేస్తున్న సమయంలో కూడా ఈ రోజు కూడా ఒక అమ్మాయి పైన అత్యాచారం కేసు జరిగింది. ఈ రోజు కూడా అంటే ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒక చోట అమ్మాయిల పైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఏ ఒక్క కేసులో కూడా మీరు స్పందించట్లేదు. మీరు ఒక మహిళ అయ్యుండి, ఒక హోమ్ మినిస్టర్ అయ్యుండి కూడా ఆడపిల్లల పైన అఘాయిత్యాలు జరిగితే వాటిపైన మీరు స్పందించట్లేదు, సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు. ఫోక్సో కేసు పెడితే ఫోక్సో కేసులు కూడా ఈ రోజులలో కామన్ అయిపోయినాయి. అవును, ఫోక్సో కేసు కూడా ఈ మధ్యలో అందరికీ కామన్ అయిపోతుంది. అంటే ఇంతే కదా, ఫోక్సో కేసే కదా, మా అంటే ఆ జీవిత ఖైదీ పడుతుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అంతకు మించినటువంటి చట్టాలు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు మీరు? ఆడపిల్లని ఎందుకు కాపాడలేకపోతున్నారు మీరు? ఫస్ట్ వీటిపైన దృష్టి పెట్టండి మేడం. మీరు పదే పదే ఇట్లా కావాలని చెప్పేసి ఒక మనిషిని అవమానించాలని చెప్పేసి మీరు పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పేసి, కేవలం మామూలు ఎమ్మెల్యే అని చెప్పేసి, ఆయన మామూలు ఎమ్మెల్యే అని చెప్పేసి మీరు ఇంత కించపరచిన అవసరం లేదు. ఆయన మామూలు ఎమ్మెల్యేనా? ఆయన మాజీ ముఖ్యమంత్రి మేడం, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. రేపు మీరు కూడా అధికారం కోల్పోయినప్పుడు, రేపు Chandrababu నాయుడు గారు అధికారం కోల్పోతే మాజీ ముఖ్యమంత్రి అవుతారు తప్ప కుప్పం MLA car madam. Kuppam MLA అయినప్పటికీ ఆయన మాజీ ముఖ్యమంత్రిగానే మిగిలిపోతారు. ఆ మాత్రం గౌరవం, ఆ మాత్రం ఇచ్చే గౌరవం మాకుంది. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి. Thank you.